అండి అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను ఒక చిన్న విషయం చెప్తానండి. ఈరోజు నాకు జరిగిన ఇన్సిడెంట్ అంటే ఒక విషయము ఏంటంటే, యాక్చువల్లీ నేను డైలీ ఆఫీస్కి ఇంటికి నేను బస్సులో ట్రావెల్ చేస్తానండి. బట్ ఈరోజు ఏమైందంటే, అంటే ఎప్పుడు ట్రావెల్ చేస్తూ ఉంటాను, చాలా చాలా ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటాయి. అప్పుడు లేడీస్కి బస్ ఫ్రీ కదా. అలానే ఇప్పుడు ఏంటంటే బస్ ఛార్జెస్ కూడా పెంచిన తర్వాత, ఇంతకుముందు ఏంటంటే మగవాళ్ళ ప్లేస్లోని ఎవరూ లేకపోతే ఆడవాళ్ళం కూర్చునేటోళ్ళము, మగవాళ్ళు కూడా ఎవరూ లేపేవారు కాదు. కానీ ఈ బస్సు కొంచెం అంటే కొంతమంది ఉన్నారండి, వాళ్ళు ఎట్లా అంటే కొంతమంది మగవాళ్ళు ఆడవాళ్ళు కూర్చున్నా సరే కండక్టర్తో చెప్పి లేపి లేపి అంటే మీరు లేవండి, మేము కూర్చోవాలి, ఇవి మేము మా సీట్లు, మేము డబ్బులు పెట్టి టికెట్ కొన్నాము అని అలాగ మాట్లాడే స్వార్థపరులు చాలామంది ఉన్నారండి. ఎందుకంటే డైలీ జర్నీలో ఇలాంటివి చాలా చాలా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఈక్వల్, అన్నిట్లోనూ ఈక్వలే. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని సమయాల్లోనే ఎక్కువసేపు నిలబడలేము, అది అందరికీ తెలిసిన విషయమే కాబట్టి ఎక్కువసేపు నిలబడలేము. అందుకోసం ఏంటంటే సీట్లు ఖాళీగా ఉన్నాయి కదా అని కూర్చుంటాము. చాలామంది సంస్కారం ఉన్న మగవాళ్ళు అయితే అసలు లేపరండి, వాళ్ళే నిలబడతారు. కొంతమంది అంటే నేను అందరి కోసం చెప్పట్లేదు, కొంతమంది కోసం చెప్తున్నాను. కొంతమంది సంస్కారం లేని వాళ్ళు ఏంటంటే గొడవ పడి మరీ లేపుతారండి, మీరు లేచి మీ సీట్లో కూర్చోండి, లేదంటే నిలబడండి అని. అలాంటివి కూడా ఎక్స్పీరియన్స్ చేశాము. ఒకటి కాదు రెండు కాదు, డైలీ జర్నీలో ఎన్నో చూస్తూ ఉంటాం. కానీ ఈరోజు జరిగింది ఏంటంటే, బట్ ఏంటంటే బస్ అంతా ఫుల్ ఉందండి, బస్ అంతా చాలా రష్ ఉంది, ఫుల్ ఉంది. మగవాళ్ళ సీట్లు పైకి ఉంటాయి కొంచెం, ఇప్పుడు ఎలక్ట్రికల్ బస్ కదా అది, మగవాళ్ళవి పైన ఉంటాయి. ఒక సీటు ఖాళీ ఉంది, నేను వెళ్ళి కూర్చున్నాను. నేను వెళ్ళి కూర్చుంటే ఫ్రంట్ ఉన్న ఒక పెద్ద ఆయన అన్నారు, అమ్మ పైకి ఎక్కనివ్వట్లేదు కండక్టర్, కూర్చోనివ్వడం లేదు అంటేని, సరే ఎవరైనా వస్తే నేను లేస్తాను సార్, నేను నిలబడలేకపోతున్నాను, కొంచెంసేపు కూర్చుంటాను అని నేను వెళ్ళి కూర్చున్నాను. కూర్చుంటే కండక్టర్ వచ్చి, ఈ సీట్లు ఎక్కకూడదు మీరు, ఇవి మగవాళ్ళ సీట్లు, మీరు కూర్చోకూడదు అంటే నేను అన్నాను, ఇది అట్లేమీ ఇక్కడ రాసిపెట్టి లేదు కదా సార్, వాళ్ళు వచ్చినప్పుడు నేను లేస్తాను, నేను లేవను ఇలానే కూర్చుంటాను అని నేను అనడం లేదు, నేను లేస్తాను, బట్ కాకపోతే ఇప్పుడు నాకు కాలు పెయిన్ ఉన్నది, నేను కూర్చుంటాను, మీరెందుకు అంత రియాక్ట్ అవుతున్నారు, అట్లేమి రాసి లేదు కదా, ఆర్టీసీ అట్లాంటి నియమాలు ఏమీ పెట్టలేదు కదా అని అంటేనే, లేదు పెట్టకపోయినా మేము చెప్తున్నాం కదా అన్న. మీరు అలా పెట్టినప్పుడు అలా రాయండి, రాస్తే దానికి అనుగుణంగా మేము కూడా ఉంటాము. ఎంత ఫ్రీ బస్ అయినా సరే ఆడవాళ్ళకి ఇచ్చే, ఇప్పుడు వాళ్ళ సీట్లకి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి కదండి, ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. మేము మగవాళ్ళు మేము ఈక్వల్, ఎంత మేము ఈక్వల్ అయినా కొన్ని కొన్ని విషయాల్లో మాకు ఎక్స్క్యూజెస్ ఉంటాయి.
కానీ నిజంగా అనకూడదు కానీ మగవాళ్ళలో కూడా చాలామంది మంచివాళ్ళు ఉన్నారు సార్. ఈరోజు నేను చూశాను, ఎక్స్పీరియన్స్ చేశాను. బట్ ఆ ఆర్గ్యుమెంట్ జరుగుతున్నప్పుడు దగ్గర దగ్గర నలుగురు మగవాళ్ళండి కూర్చున్న సీట్లో ఉన్నవాళ్ళు, వాళ్ళు కండక్టర్ని ఎట్లా మాట్లాడారంటే, నువ్వెవరు అయ్యా చెప్పడానికి, అక్కడ ఏమైనా రాసి పెట్టున్నారా, అవసరమైతే వాళ్ళకి మా సీట్లు లేచి మేము ఇస్తాము, వాళ్ళ లేడీస్కి ఫస్ట్ రెస్పెక్ట్ ఇవ్వాలి, నువ్వు మాట్లాడడానికి ఏమన్నా రాసి పెట్టి ఉన్నారా, లేకపోతే ఏమన్నా ఇది ఇలాగని రూల్ చేశారా, మగవాళ్ళ సీట్లో ఆడవాళ్ళు కూర్చోకూడదు అని, ఆడవాళ్ళ సీట్లో మగవాళ్ళు కూర్చోకూడదు అట్లా ఉంటుంది. ఎందుకంటే భారతదేశం ఏంటంటే స్త్రీలను గౌరవించే దేశం, అందుకోసమే వాళ్ళకి స్త్రీలను గౌరవించడం మన సాంప్రదాయం, వాళ్ళ సీట్లలో వాళ్ళని కూర్చొని ఇద్దాము, మనం రెస్పెక్ట్ ఇద్దామని దాని మీద రాసి ఉంటుంది. ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా కండక్టరు ఎట్లా మాట్లాడంటే, అంటే వాళ్ళకు ఒక టార్గెట్ ఉంటుంది సార్, పైసలు వచ్చి టికెట్ తీసుకుంటే ఒక టార్గెట్ ఉంటుంది. అందుకే ఎవరైతే మగోళ్ళు టికెట్ తీసుకుంటారు కదా, ఆ విధంగా వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అంత ఇంపార్టెంట్ ఇస్తారు, ఇవ్వచ్చు కాదు అనట్లేదు. నిజంగా ఈరోజైతే జరిగిన విషయం ఏంటంటే అండి, నలుగురు మగవాళ్ళు, పెద్దవాళ్ళు కూడా కాదు, మిడిల్ ఏజ్ ఉంటుంది, ఇద్దరు పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళు లెగిసి అవసరమైతే మా సీట్లు కూడా వాళ్ళకి ఇస్తాము, నువ్వెందుకు మాట్లాడుతున్నావు, అసలు వాళ్ళే ఇంపార్టెంట్ ఇక్కడ, లేడీస్ ఇంపార్టెంట్, లేడీస్ తర్వాతే మేము. చాలా అంటే నాకు మగవాళ్ళలో కూడా చాలా మంచి వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు మగవాళ్ళలో కూడా అందరూ అంటే వేరు చెడ్డవాళ్ళు ఉంటే కనుక దేశం ప్రపంచం ఇలా ఉండదండి. మగవాళ్ళలో కానివ్వండి, ఆడవాళ్ళలో కానివ్వండి, మంచి వాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు. నిజంగా నాకు ఈరోజు వాళ్ళకి చేతులెత్తి మొక్కాలనిపించిందండి. నిజంగా మగవాళ్ళు వాళ్ళు ఇప్పుడు అంతమంది ఆడవాళ్ళు ఎవరూ సపోర్ట్ రాలేదు, బట్ మగవాళ్ళు నా వెనక సీట్లలో కూర్చున్న వాళ్ళు కండక్టర్ని అడిగారు, నువ్వెవరు చెప్పడానికి, కూర్చోకూడదని చెప్పడానికి నువ్వెవరు, అసలు ఇవన్నీ జనరల్, ఇవి మగవాళ్ళకి సీట్లని ఏమి దీని మీద రాసిలేదు, బట్ ఉన్నా సరే మేము లెగిసి వాళ్ళకి సీట్లు ఇవ్వాల్సిన బాధ్యత మాకుంది అని నిజంగా నాకెట్లా అనిపించిందంటే అండి, ఇంత మంచి వాళ్ళు ఉండడం వల్లే ఇంకా ఈ ప్రపంచం ఇట్లా ఉంది అనిపించిందండి. అంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎవరూ ఆర్గ్యూ చేయడం లేదు, జస్ట్ చూస్తున్నారు అంతే. మగవాళ్ళు ఆర్గ్యూ చేశారు, మా అవసరమైతే మా సీట్లలో లేపి వాళ్ళు కూర్చుంటానంటే మేము ఇస్తాం మా సీట్లు, నువ్వెవరు చెప్పడానికి అని కండక్టర్ని చాలా గట్టిగా అడిగారండి. అది నాకు చాలా హ్యాపీ అనిపించింది. నిజంగా వాళ్ళకి చేతులెత్తి దండం పెట్టాలనిపించింది. నువ్వెవరు చెప్పడానికి, నువ్వు సైలెంట్గా ఉండు, కూర్చుంటారు, ఎవరు లేనప్పుడు వాళ్ళు కూర్చుంటారు, ఉన్నా కూర్చున్నా వాళ్ళని లేపడానికి మనకి రైట్స్ లేవు, మగవాళ్ళం కాబట్టి మనం నిలబడాలి. నిజంగా చాలా అంటే చాలా ఆర్గ్యూ చేశారండి. నేను సైలెంట్ అయిపోయాను. వాళ్ళే కండక్టర్, ఇంకా కండక్టర్ ఏం మాట్లాడలేక, అంటే ఇప్పుడు సపోర్టు వాళ్ళ దగ్గర నుంచి మనకు వచ్చినప్పుడు మనం సైలెంట్ అయిపోవాలి. అంత నిజంగా నాకు వాళ్ళకి చేతులెత్తి దండం పెట్టాలనిపించిందండి. ఈ విషయం, ఇలాంటి విషయాలు కొన్ని కొన్ని మంచి విషయాలు మనం అందరం ఇలాగా సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకుంటే కొన్ని కొన్ని విషయాలు అందరికీ మంచి విషయాలు, అంటే చెడ్డ విషయాలు ఎట్లానో మనం షేర్ చేస్తారు, అది అందరికీ తెలిసిందే. కానీ ఇట్లాంటి మంచి విషయాలు కూడా షేర్ చేసి మగవాళ్ళలో కూడా మహానుభావులు ఉన్నారండి. నిజంగా అనకూడదు కానీ నాకు ఈరోజు వాళ్ళకి చేతులెత్తి దండం పెట్టాలనిపించింది తెలుసా. ఇలాంటివి జరిగినప్పుడే మనుషుల విలువ, మనకి ఆడ మగ అనే తేడా విలువ అన్నీ కూడా మనకు తెలుస్తాయండి. ఇది నిజంగా నేను ఒక మంచి ఎక్స్పీరియన్స్గా నాకు అనిపించింది. ఇది మీ అందరితో షేర్ చేసుకోవాలని చిన్ని వీడియో చేస్తున్నాను. మీకు నచ్చితే కనుక షేర్ చేయండి, ఓకేనా? Thank you so much అండి. Thank you so much.